Hello friends, T V Swathi YouTube channel, నా పేరు సత్యనారాయణ. ఈరోజు అందరికీ నమస్కారం. ఈరోజు డిసెంబర్ ఇరవై మూడు జాతీయ రైతుల దినోత్సవం సందర్భంగా మనందరం భారతదేశానికి ప్రధానమైన అండగా నిలుస్తున్న రైతుల కోసం ప్రత్యేకంగా మన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు భారత మాజీ ప్రధాని ChaudharyCharanSingh గారి జయంతిని పురస్కరించుకొని జరుపుకుంటున్నాం మనం. ఆయన పేద రైతుల కోసం చేసిన అనేక సంస్కరణలు భారతీయ వ్యవసాయ రంగాన్ని బలపరిచిన మైలురాయిలుగా నిలిచాయి. రైతుల సంక్షేమం కోసం ఆయన చూపిన దారి అనుసరించి మనం ముందుకు సాగాలి. రైతు మనకు ఆహారాన్ని అందిస్తాడు, కానీ ప్రతిదినం కష్టాలు ఎదుర్కొంటున్న రైతు జీవన స్థాయిని మెరుగుపరచడం మనందరి బాధ్యత. రైతుకు గౌరవం, సహాయం మరియు సరి అయిన అవకాశాలు కల్పించడమే నిజమైన జాతీయ జాతీయ దినోత్సవాన్ని జరుపుకోవడం. ఈరోజు మన మనం ఒక్కసారి ఆలోచిద్దాం, రైతులు కష్టానికి తగిన ఫలితం అందించేందుకు మనం ఏం చేయగలం? వాళ్లకు ప్రోత్సాహకాలు, సహాయం అందించడం ద్వారా మన భారత వ్యవసాయాన్ని మెరుగుపరచగలమా? చెప్పండి. Thank you. దీనికి సమాధానంగా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అందరికీ రైతులకు నమస్తే, నమస్కారములు. Thank you.